నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈ రోజు తేదీ ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ అప్డేట్. ఖమ్మం మార్కెట్లో ఏసీ తేజ రకాలు మొత్తం ఆరు వేల బస్తాలు నమోదయ్యాయి. బెస్ట్ తేజ ధర క్వింటాలకు పదిహేను వేల రెండు వందల రూపాయలు. గతంతో పోలిస్తే రెండు వందల రూపాయలు పెరిగింది. మీడియం తేజ పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. తేజ ఫట్కీ బెస్ట్ తొమ్మిది వేల రూపాయలు. కొత్త తేజ రకాలు నాలుగు వేల బస్తాలు రాకపై ధర పదిహేను వేల రెండు వందలు. ఇప్పుడు Guntur మార్కెట్ వైపు చూద్దాం. Guntur మార్కెట్లో ఏసీ రకాలు సుమారు అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల బస్తాలు రాకపై. తేజ మిర్చి ధరలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. డిలక్స్ లాట్లు పద్నాలుగు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. మొత్తంగా వ్యాపారం పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల రెండు వందల మధ్య జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. కొన్ని డిలక్స్ లాట్లు పదిహేడు వేలు. సింగెంటా బ్యాడిగి five five three one quality పదమూడు వేల నుంచి పదహారు వేలు. డిలక్స్ పదహారు వేల ఐదు వందలు. డీడీ పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి పదిహేను వేల నుంచి ఇరవై వేలు. దేశవాళీ త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. భద్రాచలం త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. డిలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు. Two sixty four number five ఈరోజు క్వాలిటీ లేదు. టూ సెవెంటీ త్రీ కుబేరా పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. Three thirty four super ten quality పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. డిలక్స్ పద్దెనిమిది వేలు. ఆర్మూర్ పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. డిలక్స్ పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు. రోమి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. షార్క్ షార్ప్ పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు. డిలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. బంగారం పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. డిలక్స్ పదిహేడు వేలు. బుల్లెట్ పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. డిలక్స్ పదహారు వేల ఐదు వందలు. తేజ ఫట్కీ ఏడు వేల నుంచి ఎనిమిది వేలు. ఫట్కీ ఐదు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు. D D two zero four three Syngenta Byadgi three four one number five బంగారం, బుల్లెట్ ఈ అన్ని రకాలలో మార్కెట్ టైట్గా ఉంది.
ఇతర డిలక్స్ క్వాలిటీ మిర్చీలకు మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇప్పుడు Guntur కొత్త రకాల వివరాలు. కర్నూల్, ఎమ్మిగనూరు, మహబూబ్ నగర్, గద్వాల, ప్రకాశం, కృష్ణా జిల్లాల నుంచి సుమారు పదిహేను వేల నుంచి పదహారు వేల బస్తాలు మార్కెట్కు చేరాయి. తేజ పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డిలక్స్ పద్నాలుగు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీడీ పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, హెవీ డిలక్స్ ఇరవై వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, హెవీ డిలక్స్ ఇరవై వేలు, పాల క్వాలిటీ పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు, డిలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, three thirty four super ten పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు, బంగారం పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు, డిలక్స్ పదిహేడు వేలు, బుల్లెట్ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు, డిలక్స్ పదిహేడు వేలు, ఆర్మూర్ పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, డిలక్స్ పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, రోమి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, క్లాసిక్ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు, డిలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, షార్క్ షార్ప్ పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వేలు, సింగెంటా బ్యాడిగి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు, ఎల్లో మిర్చి ముప్పై రెండు వేల నుంచి నలభై వేలు, తేజ ఫట్కి ఏడు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, డిలక్స్ పదివేల నుంచి పదకొండు వేలు, ఫట్కీ ఏడు వేల నుంచి పదివేలు, సీడ్ ఫట్కీ పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. మొత్తంగా చూస్తే అన్ని రకాల మిర్చీల మార్కెట్ స్థిరంగా ఉంది. క్వాలిటీకి అనుగుణంగా వ్యాపారం కొనసాగుతూ మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇదే ఈరోజు My Farming My Passion market update. ఇలాంటి మరిన్ని రైతు ఉపయోగకరమైన మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.